మనకి ఈరోజు యూపీఎస్సీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ ప్రిలిమినరీ ప్రిలిమినరీ exams తిరుపతిలో ఆ, జరుగుతున్నాయి. ఆ, ఇది పదమూడు సెంటర్లలో ఐదు వేల రెండు వందల అరవై మంది ఈ ఎగ్జామ్ని తిరుపతి జిల్లాలో రాస్తున్నారు. ఈ పదమూడు సెంటర్లన్నీ కూడా తిరుపతి మనకి సిటీలోనే ఉన్నాయి. సో మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా లాస్ట్ టూ వీక్స్ నుంచి చేసుకోవటం జరిగింది. స్ట్రాంగ్ రూమ్ మెటీరియల్, అదేవిధంగా విత్ సీసీటీవీ ఆర్మ్డ్ గార్డ్, అదేవిధంగా మనకి ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్మెంట్స్ కానీ, పోస్టల్ అరేంజ్మెంట్స్ కానీ, మొత్తం అంతా ఈచ్ సెంటర్కి రూమ్ వైజ్ ప్లాన్ ఎవ్రీథింగ్ కూడా పకడ్బందీగా చేసుకోవడం జరిగింది. ఈ ఎగ్జామ్ కోసం ప్రత్యేకంగా యూపీఎస్సీ నుంచి జాయింట్ సెక్రటరీ అధికారి కూడా ఒకరు వచ్చున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా అబ్జర్వర్గా దీనికి వచ్చేసి ఉన్నారు. మార్నింగ్ నుంచి కూడా ఆ, నా- అంత అబ్జర్వర్స్తో పాటు మేము కూడా అన్ని సెంటర్లను కూడా సందర్శించడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి చోటు లేకుండా పకడ్బందీగా మొత్తం పూర్తి ఎగ్జామ్ కూడా ఆ, నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఫ్రిస్కింగ్ కూడా ప్రాపర్గా చేసి ఎగ్జామ్కి ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా ఎవరిని కూడా లోపలికి అలౌ చేయటం లేదు. సో ఇప్పటి వరకు ప్రశాంతంగా ఎగ్జామ్ సాగుతుంది. మొత్తం రెండో పేపర్ కూడా ప్రశాంతంగా సాగుతుందని భావిస్తున్నాను. Thank you.